చాలా విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే భాద్రపద మాసం చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. భాద్రపద మాసం విష్ణు ప్రీతికరం అని శాస్త్రాలు తెలియజేశాయి. అటువంటి భాద్రపద మాసంలో శ్రీ మహావిష్ణువుని పూజించడం, కృష్ణ పక్షాల్లో పితృదేవతలకి సంబంధించినటువంటి కార్యాలు చేయడం, ఇంకా శుక్ల పక్షాల్లో వినాయక చవితి వంటి వ్రతాన్ని ఆచరించి తొమ్మిది రోజులు విఘ్నేశ్వరుని పూజించడం ఈ యొక్క భాద్రపద మాస వైభవాన్ని మనకు స్పష్టంగా తెలియజేస్తాయి. అటువంటి భాద్రపద మాసంలో శుక్ల పక్షాలు దేవతా ఆరాధనలు, కృష్ణ పక్షాలు పితృదేవతా ఆరాధనలని మనకి శాస్త్రాలు తెలియజేశాయి. అటువంటి శుక్ల పక్షాలలో ముఖ్యంగా వినాయక వ్రతం వంటి వ్రతాలు చాలా ప్రత్యేకం తెలియజేస్తాయి. అందుకనే భాద్రపద మాసం మనకి పన్నెండు మాసాల్లో ఒక్కొక్క మాసానికి ఒక ప్రాధాన్యత ప్రాముఖ్యత ఉన్నప్పటికీ భాద్రపద మాసం లాంటి మాసము మరొక మాసం మనకి కనపడదు. ఎందుకు అంటే భాద్రపద మాసంలో ముఖ్యంగా ఇటు దేవతలని పితృదేవతలకి రెండిటికి సంబంధించినటువంటి ఏకైక మాసం ఈ భాద్రపద మాసం. మొదటి పదిహేను రోజులు శుక్లపక్షాలు దేవతారాధన, కృష్ణ పక్షాలన్నీ పితృదేవతల ఆరాధన మనకి శాస్త్రాలతో చెప్ స్పష్టంగా చెప్పబడ్డాయి. అందుకనే భాద్రపద మాసం చాలా విశేషమైనది. ఇంకా భాద్రపద మాసంలోనే మహాభారత యుద్ధ ప్రకారం, మహాభారత కథ ప్రకారం కర్ణుడు యుద్ధంలో చనిపోయిన తర్వాత తను స్వర్గాని కోసం ప్రయా ప్రయాణం అయ్యేటప్పుడు విపరీతమైనటువంటి దప్పిక వేసి అక్కడ కనపడేటువంటి నదిలో నీరు తాగదామని ప్రయత్నించగా ఆ నీరుని స్పృశించగా ఆ నీరంతా కూడా బంగారం అయిపోయింది. తర్వాత ఒక చెట్టుకు ఉన్నటువంటి మామిడి పండు తిందాం అనుకుంటే ఆ వృక్షము మామిడి పండు బంగారం అయిపోయిందండి. ఎందుకు ఇలా అయిందని తన తండ్రి అయినటువంటి సూర్యుడిని ప్రార్థించగా సూర్యుడు, నీవు గత జన్మలో అనేక దాన ధర్మాలు చేసావు, అందరికీ రథాలు ఇచ్చావు, వజ్రాలు, వైడూర్యాలు, బంగారం వంటివి ఇచ్చావు తప్ప ఎవరికి అన్నదానం, వస్త్రదానం, పితృదేవతలకి నువ్వు ఏ పని చేయలేదు కాబట్టి నీకు ఇలాంటి ఫలితాలు ఉన్నాయని చెప్పగా, పితృదేవతల విషయాలు నాకు తెలియవు, వారికి కూడా దాన ధర్మాలు చేసుకునేటువంటి అవకాశం ఇవ్వాలి, వారికి తర్పణాలు వదిలేటువంటి అవకాశం ఇవ్వాలని కోరగా ఇంద్రుడు మరియు యముని యొక్క సహాయంతో సూర్య భగవానుడు కర్ణుడికి భూలోకానికి పదిహేను రోజులకి వెళ్ళేటువంటి అవకాశం ఇవ్వడం, అలా కర్ణుడి భూలోకానికి వచ్చినటువంటి పదిహేను రోజులు, ఈ పదిహేను రోజుల్లో పితృదేవతలకి తర్పణాలు, పిండ ప్రదానాలు, అన్నదానం, వస్త్రదానం వంటి దానాలన్నీ చేసుకుని తిరిగి మహాలయ అమావాస్య రోజు స్వర్గానికి వెళ్ళినట్టుగా ఈ కథ ఆధారంగానే భాద్రపద మాసంలో కృష్ణ పక్షాలకి అంతటి ప్రాధాన్యత వచ్చినట్టుగా కూడా భాద్రపద మాస వైభవం మనకి స్పష్టంగా తెలియజేస్తుంది. ఇంతటి విశేషం ఉన్నది కాబట్టి భాద్రపద మాసం చాలా ప్రత్యేకమైనది, విశేషమైనదని తెలియజేస్తున్నాను.